అవకాశాలను, సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగ. జై సంవిధాన్.
జై బాపు! జై బాపు! జై సంవిధాన్!
ఇప్పుడు
జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్.
జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్!
ఇలా మండలంలోని నర్సింగపూరు, మీనాజిపేట, గండికామారం విలేజ్లు మా ఏఐసిసి పిలుపు మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి, IT శాఖ మంత్రి గారి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి నర్సింగపూర్ రావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య అతిథులుగా వచ్చిన పిసిసి మెంబర్ బెల్లంకొండ కిష్టయ్య గారు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు పక్కల సడలి గారు, మా మండలానికి ఇన్ఛార్జిగా కోఆర్డినేటర్గా వచ్చిన రాజేంద్ర అన్న గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచి, స్థానిక ఎంపీటీసీలు, సర్పంచులు పేరు పేరున అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగానే గత 10 సంవత్సరాలు ఉంటున్న బీజేపీ పార్టీ రాజ్యాంగ సవరణను ఏదో తప్పుదోవ పట్టించి ప్రజలను మభ్యపెట్టి రాజ్యాంగాన్ని తిరగేసే కుట్ర జరుగుతున్న భాగంగా దాన్ని ప్రజల్లోనికి తీసుకురావాలని మా ఏఐసిసి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది.
నర్సింగపూర్ గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం మీద మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సభాధ్యక్షులు వహిస్తున్న మండల అధ్యక్షులు సడవలన్న గారికి, ఎక్స్ జెడ్పీటీసీ అన్నగారికి, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఏఐసిసి, పిసిసి, డిసిసి ఆదేశాల మేరకు ఈరోజు ఈ నర్సింగపూర్ గ్రామంలో ప్రతి గడపను తట్టి బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ విధానాన్ని ఎలా చేస్తున్నది, బీజేపీ ఏం చేస్తున్నది, అలా అరాచకాలు ఏంది, అలా విధానం ఏంది, అలా విధి విధానాలు ఏంది అనే ఉద్దేశం మీద ప్రతి గడపకు పోయి కాంగ్రెస్ చేసింది ఏంటిది, మన కాంగ్రెస్ భారతదేశం ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది, ఇటువంటి విషయాలను ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి మనం చేయాల్సిన మన పైన ఉన్నది. కాబట్టి ఈరోజు మనము బిజెపి ప్రభుత్వంలో ఎంత అన్యాయం జరిగింది గత 10 సంవత్సరాల నుంచి, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంత న్యాయం జరిగిందనే ఉద్దేశం మీద ప్రతి ఇంటికి పోయి తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది. రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మనం ప్రతి గడపకు ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, మనం చేసిన పనులు, మనం ఏదైతే మనం ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చినాం, అవి ఏమేమి నెరవేర్చినాం అనేది తీసుకువెళ్ళి బిజెపి ప్రభుత్వాన్ని తిప్పికొట్టి, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా తుంగలో దొక్కి ఈరోజు మనము రాబోయే రోజులలో ఇక్కడ జెండా ఎగరేసి శ్రీధర్బాబు సారికి మనం గిఫ్ట్గా ఇవ్వాలని ఈ నర్సింగపూర్ గ్రామం నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను.